ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం సాధనలో పాటించాల్సిన దేహశుద్ధి గురించి, మానసిక శుద్ధి గురించి, ఆత్మశుద్ధి గురించి తెలుసుకుందాం. మంత్ర sadhana చేసే వాళ్ళు ఖచ్చితంగా మెటీరియల్ వరల్డ్ అనేది చాలా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కడైనా పూజ చేసి దేవతను ఆహ్వానించినప్పుడు దేవత ఆసనం మీద వచ్చి కూర్చుంటుంది కాబట్టి మెటీరియల్ వరల్డ్ అంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, మన దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనం బయటికి మంత్రాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు, బాహ్యంగా దేవతారాధన అనేది చేస్తున్నప్పుడు బాహ్యమైన శుద్ధి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. అదేవిధంగా దేహశుద్ధి, మంత్రాది దేవత మనలోకి ప్రవేశిస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి. ఖచ్చితంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి మంత్రదీక్ష చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. మానసిక పవిత్రత అనేది కూడా మంత్ర సాధనలో చాలా ముఖ్యం. మనసులో, హృదయంలో ఎప్పుడూ దేవతలు ఉంచుకొని ప్రశాంతంగా జపాలు చేసుకోవాలి, చుట్టుపక్కల గురి వాళ్ళ గురించి ఆలోచించకుండా. ఎక్కువగా మనం ఎప్పుడైతే అందరి గురించి ఆలోచిస్తామో అప్పుడే మన జపశక్తి అనేది నశించిపోతుంది, మన అదృష్టం కూడా నశిస్తుంది అని మనం గమనించుకోవాలి. ఎక్కువగా ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించే వాళ్ళలో వన్ పర్సెంట్ కూడా మంత్రశక్తి అనేది ఉండదు. కాబట్టి ప్రశాంతంగా, మానసికంగా పవిత్రంగా ఉంటూ జపాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆత్మశుద్ధి అంటే మనకు తెలియక చాలా రియాక్ట్ అవుతూ ఉంటాం నెగిటివ్గా. మన మనసులో బలంగా కొన్ని కొన్ని స్పృహలు పడిపోతూ ఉంటాయి. ఏదైనా నెగిటివ్ విషయాలు కావచ్చు, నెగిటివ్ ప్రవర్తనలు కావచ్చు, లోతుగా మనసులోకి తీసుకోకపోవటమే చాలా మంచిది. శరీరంలో, హృదయంలో, ఆత్మలో ఎప్పుడూ దైవశక్తి అనేది నిండుండాలి. మెటీరియల్ వరల్డ్ గురించి కానీ, ఎదుటి వ్యక్తుల అభిప్రాయాలు కానీ మన మనసు మీద, మన ఆత్మ మీద పడకుండా చూసుకోవటం అనేది చాలా ముఖ్యం. అటువంటి వ్యక్తుల దగ్గరకు మాత్రమే ఎక్స్టర్నల్ వరల్డ్లో ఉన్నటువంటి దేవతా శక్తులు దర్శనాలు ఇవ్వడం కానీ, అనుభవాలు ఇవ్వడం కానీ, ఎక్స్పీరియన్స్లు ఇవ్వడం కానీ జరుగుతుంది. స్వస్తి.